నేను దూపాటి రాములను. ఈ తెలంగాణలో వికలాంగులకు వికలాంగులను ఈ ప్రభుత్వాలు నిరుత్సాహపరుస్తున్నాయి. పెన్షను పెంచలేదు. పైగా వికలాంగులకు అంత్యోదయ కార్డులు కనీసం మంజూరు చేయలేదు. వికలాంగులకు హెల్త్ ఇన్సూరెన్స్ కార్డులు మంజూరు చేయాలి. ఎందుకంటే సకలాంగులతో సమానంగా వికలాంగులు అన్ని వ్యవహారాల్లో కష్టం శ్రమించి పని చేయలేరు. కావున ఈ ప్రభుత్వాలు, ఈ ప్రభుత్వ పాలకులు, ఈ ప్రభుత్వ అధికారులు దృష్టిలో ఉంచుకొని వికలాంగులకు తప్పకుండా న్యాయం చేయాలి. ఎందుకంటే వికలాంగులకు తల్లిదండ్రులు ఇంతో అంతో ఏదో కొంత ఆస్తి ఇచ్చినా కూడా తోబుట్టువులు కానీ, పాలివారు కానీ, పక్కవారు కానీ కూడా కన్నేసి వాళ్ళ ఆస్తిని కైవశ్యం చేసుకోవాలని అధికార అండదండలతో చూస్తుర్రు. మరి వికలాంగులకు న్యాయం ఎక్కడ జరుగుతుంది? వికలాంగులకు న్యాయం జరగాలంటే మన వికలాంగుల కోసం ఒక ఛానల్ ఏర్పాటైంది. అదే ఆ ఛానలు జవాబు ఛానల్. ఈ జవాబు ఛానల్ను ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలి, లైక్ చేయాలి, షేర్ చేయాలి. అప్పుడే మనకు వికలాంగులకు ఒక వేదిక ఏర్పాటయ్యి మన సమస్యలకు అన్నింటికి కూడా పరిష్కారం దొరికే అవకాశం ఉంది. జై జవాబు ఛానల్, జై జవాబు ఛానల్.